Welcome to C T V News. Dornakal నియోజకవర్గంలో ప్రజాపాలన విజయవంతంగా ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్రు నాయక్ సజావుగా నడిపిస్తున్నారని మహబూబాబాద్ జిల్లా మరిపెడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దాసరోజు రాజశేఖర్ సి వరల్డ్ న్యూస్ తో అన్నారు. వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పాఠశాలలు, రోడ్లు, ఆసుపత్రులు అభివృద్ధికి నిధులు కేటాయిస్తూ అభివృద్ధి చేస్తున్నారని, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఉచిత బస్సు, కరెంటు, గ్యాస్, రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పనులు చేపడుతూ ప్రజల అభిమానాన్ని చూరగొన్నారని, రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజల మద్దతు కాంగ్రెస్ పార్టీకే ఉంటుందని అన్నారు.
నమస్కారాలు. ముఖ్యంగా నా పేరు దాసరు రాజశేఖర్, మరిపెడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు. ఈరోజు మీరు మా దగ్గర రావడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సి వరల్డ్ న్యూస్ అనేది ఇప్పుడు మాకు మంచి ఒక అవకాశం అని కూడా కోరుకుంటున్నాం. ఎనలేని విధంగా, ఎప్పుడు చేయని విధంగా ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు అన్ని విధాలుగా దగ్గరగా పరిపాలిస్తున్నారు. గతంతో పోల్చుకుంటే అప్పుడు దొరల పాలన, ఇప్పుడు ప్రజాపాలన. అప్పుడు దొరల పాలనలో పేదలకు ఏం లేదు, కేవలం కాంట్రాక్టర్లు, కమిషన్లు మాత్రమే ఉండే. ఇప్పుడు పేదలకు ఈరోజు సంక్షేమ పథకాలు అన్ని విధాలుగా అందుతున్నాయి. ముఖ్యంగా పేదలకు కావాల్సినటువంటి గృహాలు, అదేవిధంగా అదేవిధంగా సన్న బియ్యం సన్న బియ్యం అదేవిధంగా గృహలక్ష్మి, గృహ జ్యోతి, అదేవిధంగా ఆర్టీసీ ఉచిత బస్సు, ఈ విధంగా పోతే చాలా సంక్షేమ పథకాలతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇది కేవలం ప్రజాప్రభుత్వం పేదల కోసం, మధ్యతరగతి, అదేవిధంగా ఈ మధ్యనే వచ్చినటువంటి రైతు భరోసా ఎకరానికి పన్నెండు వేలు పెంచి ప- ప్రతి పండించిన ఎకరాకు పన్నెండు వేలు చొప్పున రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా వడ్లకు బోనస్ అప్పుడున్నటువంటి అప్పుడు రెండు వేలు కొంటే గగనంగా ఉండే, అలాంటిది ఇరవై మూడు వందలు పెట్టి ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు పెట్టి అదేవిధంగా ఐదు వందలు బోనస్ ఇచ్చి రైతును ఆదుకున్న ఏకైక ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గంలో డాక్టర్ రామచంద్ర నాయక్ గారు శాసనసభ్యులు ఎన్నికైనాక కనీసం సుమారుగా ఒక నూట యాభై కోట్ల పనులు తీసుకొచ్చి ప్రతి మండలాన్ని కూడా చాలా అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మరిపెడ, నర్సులపేట, దంతాలపల్లి మండలంలో గ్రామాలలో, తండాలలో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, అదేవిధంగా అంతర్గత ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి కార్యకర్త కూడా అన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ ఆయన ముందుకెళ్తున్నాడు.
ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఆ రోజు ఉన్నటువంటి పంచాయతీలు ఈ రోజు లేవు. కేవలం అప్పుడు ఉన్నటువంటి నాయకులు పంచాయతీలు వాటి మీద ఆధారపడి ఉండేవారు. కానీ ఇప్పుడు పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన జరుగుతుంది. ఇది ఒక సువర్ణ అవకాశంగా ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా వచ్చే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ఆదరించడానికి ప్రజలందరూ సుముఖంగా ఉన్నారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ విధంగా చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మరిపెడలో ఈరోజు వంద పడకల ఆసుపత్రి, అదేవిధంగా నర్సన్నపేటలో కోటిన్నర పెట్టి ఒక హాస్పిటల్, అదేవిధంగా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్, అదేవిధంగా చాలా ఈ విధంగా ఎక్కడెక్కడైతే అసంపూర్తిగా పనులు మిగిలిపోయినా అవన్నీ కూడా మన మా మా ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారు ముందుకు తీసుకుపోవడానికి చాలా కృషి చేస్తున్నారు. రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషకరంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు రుణపడి ఇంకా ఇంకా కష్టపడి ఇంకా ముందుకు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా సి న్యూస్ వరల్డ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.